నమస్కారం అండి. ఈరోజు అభ్యుదయ రైతు పరిచయ కార్యక్రమానికి కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెనమలూరు గ్రామం నుంచి శ్రీ వెలువెల శ్రీనివాస్ గారు మన పాడి పంటల స్టూడియోకి రావడం జరిగింది. వీరు గత కొంత సంవత్సరాలుగా తన వ్యవసాయ శాస్త్రంలో దిగుబడులు సాధిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. నమస్కారం అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులకు తెలపండి.
నా పేరు వెలివెల శ్రీనివాసు. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెనమలూరు గ్రామ నివాసిని. నేను గత కొంతకాలంగా వ్యవసాయం చేస్తూ జీవనం కొనసాగిస్తున్నాను. నేను వేయి పెంటల్లో పసుపు మరియు కూరగాయలు పండించుతున్నాను.
శ్రీనివాస్ గారు, ఈ పంటలు కాకుండా ఇంకేమైనా పంటలు వేస్తున్నారా మామూలుగా?
కూరగాయ వేస్తామండి. మొన్న సంవత్సరం మునగ పెట్టానండి.
ఓకే. మునగ వచ్చేటప్పటికి ఏ రకాలు ఎక్కువ వేసారండి?
మునగ అనే తలకి ఎక్కువ మార్కెట్లో వెళ్ళేది నాటు రకం తర్వాత పీకేఎం అని చెప్పేసి పెరియాకుళం ఐటమ్ అంటారనమాట అండి.
ఓకే.
అది వేస్తామన్నమాట అండి.
దీనికి విత్తనం ఎంత మోతాదు తీసుకుంటారండి మామూలుగా?
దీనికి పావు కేజీ విత్తనం సరిపోతుందండి మునగ విత్తనాలు.
అంటే డైరెక్ట్గా వేసేస్తారండి లేకపోతే?
వేసవి దుక్కులు రెడీ చేసేసుకుని దీనిని సెప్టెంబర్ మాసంలో నాటుకుంటే నాణ్యంగా ఉంటుందండి.
ఓకే. ఈ ప అంటే ఇది మామూలుగా విత్తనాన్ని మామూలు బ్యాగ్లో వేసి పెంచిన తర్వాత నాటుతారండి, మామూలుగా డైరెక్ట్గా వేసేస్తారా?
బ్యాగుల్లో వేసి నాటిన దానికి దీనికి డిఫరెన్స్ ఎకనామిక్గా తేడా ఉంటుంది. ప్లస్ పనితనం కూడా వేరుగా ఉంటుంది అనమాట. దీనినైతే ఇద్దరితో నాటించవచ్చు విత్తనం.
ఓకే అండి.
ప్యాకెట్లో పెట్టిన దాంతో అయితే నలుగురు ఐదుగురు మనుషులు కావాల్సి వస్తుంది అనమాట. గోతులు తీయాలి, దాంట్లో పాతి పెట్టాలి, ఇచ్చేసుకోవాల్సి వస్తుంది అనమాట.
ఓకే అండి. మునక్కాయ మొక్కకి మొక్క ఎంత దూరం ఉంటుందండి మామూలుగా?
మొక్కకి మొక్కకి వచ్చి అంటే సాలుకి సాలుకి వచ్చేసేసి ఎనిమిది అడుగులు పెట్టుకుంటామండి. మా నేలలకు వచ్చి నల్ల నేల కాబట్టి. అదే ఎర్ర నేల అయితే కనుక పది అడుగులు పెట్టుకుంటాం అనమాట.
ఓకే అండి.
మొక్కకి మొక్కకి వచ్చేసి వరుసలో ఆరు అడుగులు పెడతాం అనమాట.
మునగ వచ్చేటప్పటికి పంటకాలం ఎంత ఉంటుందండి మామూలుగా?
మొలకొచ్చేతలకి తొమ్మిది నెలలు పంటకాలం అండి దాన్ని. సెప్టెంబర్లో పెట్టుకుంటే జూలై ఆఖరికి తీసేయాల్సి వస్తుంది.
కోత.
మనకి విత్తనం పెట్టిన తర్వాత రెండు నెలలకి తలకాయలు తుంచాలన్నమాట అన్నమాట. తలకాయలు తుంచితే చెట్టు ఎత్తు పెరక్కోకుండా పక్క కొమ్మలు వచ్చేసి కాపు ఎక్కువ దిగుబడినిస్తుంది అనమాట.
ఓకే. అంటే మీకు దిగుబడి ఎప్పటి నుంచి మొదలవుతుందండి మామూలుగా?
పంట వేసిన మొక్క మనం గింజ పెట్టిన తర్వాత నాలుగు నెలలకి పూత మొదలవుతుంది అనమాట.
ఓకే. తర్వాత దీనికి ఏమైనా ఎరువులు ఏమైనా వాడుతున్నారండి?
మునగకి ఎరువులు ఎక్కువ అవసరం లేదండి. దానికి మనం చేయాల్సింది గింజ పెట్టిన తర్వాత మొక్కను పెంచుకుని దానికి ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాతే దానికి ఎరువు అనేది వాడాలండి. ఆ లోపు గనక మనం వాడితే మొక్క చనిపోయే అవకాశం ఉన్నది, అది రిసీవ్ చేసుకోదన్నమాట, మొక్క తీసుకోదన్నమాట.
దీనిలో పురుగులు కానీ తెగుళ్ళు కానీ ఏమైనా ఆశిస్తాయండి? మామూలుగానే ఉంటాయండి?
పురుగులనే తలకి పూతలోకి ఒక పురుగు వస్తుంది అనమాట అనమాట.
ఓకే.
దానికి మందులు ఖరీదైనవి ఏమీ అవసరం లేదు. ఎసిపేట్ని లేదు అంటే కనుక మనం దీంట్లో చేయాలని అంటే కనుక పుల్ల మజ్జిగ దానిలో ఇంగవ కలుపుకుని మనం స్ప్రే చేస్తే ఆ పురుగుని నిర్మూలించుకోవచ్చు. అది కాకోకుండా నేను మన డీకంపోజర్ అని చెప్పి కిషన్ చంద్ర గారు ఇచ్చిన దాన్ని ఆహ్, రెండు వందల లీటర్ల డ్రమ్ములో కలిపి బెల్లం వారం రోజులు కలిపిన తర్వాత దాన్ని స్ప్రే చేస్తున్నాను. స్ప్రే చేసినందు మూలంగా మనకి మిత్ర పురుగులు ఆహ్, వచ్చే అవకాశం ఉంటది. ఆ మిత్ర పురుగు ఈ శత్రు పురుగును కూడా తినే కొన్ని కందిరీగలు లాంటివి ఉంటాయి. అయి ఆకర్షించి పంట మీదకొస్తాయి. ప్లస్ మన కింద భూమిలో శిలీంధ్రాలు రాకోకుండా, వేరుకుళ్ళు, కాండం కుళ్ళు తెగులు రాకోకుండా భూమికి కూడా ఇస్తామన్నమాట. దీనితో పాటు ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ వీటిని కూడా ప్రతి పంటకి వాడతానన్నమాట నేను.
నీటి పారుదల ఎలాగిస్తున్నారండి?
నీటిపారుదల మనం మొక్క పూత ఆహ్, వచ్చిన దాకా పూత మీద కూడా వ నీరు వాడకూడదండి.
ఓకే అండి.
ఈ వర్షాధారం మీద ఇచ్చేస్తాము. పూత వచ్చి పింద కట్టిన సమయంలో పింద సాగిన తర్వాత మనం కరెక్ట్ సైజు వచ్చిందనుకున్నప్పుడు నీటి కట్టు ఇస్తామన్నమాట. అది కూడా మొక్క కొంచెం వడబడింది, భూమి ఆహ్, తడారిపోయింది అనుకున్నప్పుడు ఇరవై రోజులకి ఒకసారి ఇస్తాము. అదే వర్షం పడితే ఈ ఆకు ఊడ్చేస్తది. ఈ పింద, పూత కూడా రాలిపోతదనమాట.
చూశారు కదా, శ్రీ శ్రీనివాస్ గారు తన వ్యవసాయ శాస్త్రంలో అధిక దిగుబడులు సాధిస్తూ తన తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ధన్యవాదాలు.
నమస్కారం.